Excuse me madam. చెప్పండి సార్.
ఏంటి బాబు నువ్వు ఏంటి ముందు బాగా పిలిచావు, ఎలా పిలిచావు?
Excuse me madam.
మరి నేను ఆడవాళ్ళని కాదు కదా, మరి ముందేటన్నావు?
Hello madam.
Hello madam. మరి మగవాళ్ళు ఉంటే?
Hello sir, excuse me sir.
Very good, బాగా పిలిచావు. ఏ ఊరు మీది?
మా సొంత ఊరు అయితే అరకు సార్.
అరకు?
అవును సార్.
అబ్బా వెరీ గుడ్ అమ్మా, చాలా గ్రేట్. అరకు అంటే నువ్వు ఉండడం ఎక్కడ ఉంటున్నావు?
ఇక్కడ అలకానంద కాలనీ సార్.
నీ పేరేం పేరు బాబు?
నా పేరు ఆమోస్ సార్.
నీ పేరు?
నా పేరు ఆమోస్ సార్. నేను యూత్ ఐకాన్ నుంచి వచ్చాను సార్.
యూత్ ఐకాన్ కంపెనీ పేరా?
మా కంపెనీ పేరు యూత్ ఐకాన్.
అలా కాదు, మరి రాము నీ పేరు?
Amos sir.
Amos.
అవును సార్.
Okay okay. అరుకా?
మా సొంత అయితే అరకు సార్.
అరకు.
మేమైతే ప్రెసెంట్ అయితే అలకానంద కాలనీలో ఉంటున్నాం.
విజయనగరంలో ఉంటున్నారా?
అవును సార్.
Very good. నీ వయసు ఎంతమ్మా?
ప్రెసెంట్ అయితే నాకు 18 సంవత్సరాలు సార్.
18 సంవత్సరాలు, వెరీ గుడ్. మరి షూ ఏం వేయలేదు, అంతా బాగానే తయారయ్యావు కానీ?
షూ అయితే ప్రెసెంట్ లేదు సార్, అందుకే షూ వేసుకోలేదు సార్.
ఎందుకు లేదు?
అంటే తీసుకోలేదు సార్.
కంపెనీ వాడు ఇవ్వడా మీకు?
మా కంపెనీ వాళ్ళు అయితే ఏమి ఇవ్వరు సార్, బట్టలు మేమే చేసుకోవాలి, కానీ మొత్తం వాళ్ళదే సార్.
బట్టలు అంటే కొంచెం క్లియర్గా అర్థమైనట్టు చెప్పు. అంటే అరకులో అంటే స్పీడ్గా అయితే మాకు అర్థం అవుతుంది, అందు గురించి. ఓకేనమ్మా.
కంపెనీ అయితే మనకు బట్టలు ఏమి ఇవ్వరు సార్. బట్టలు మనం చూసుకోవాలి. అంటే ఫుడ్, బెడ్ మొత్తం అయితే వాళ్ళదే సార్.
ఫుడ్ బెడ్ అంతా వాళ్ళదే.
చార్జర్ కానీ అన్నిటికీ వాళ్ళదే సార్.
చార్జరా? ఏంటి ఛార్జింగ్?
అదే ఇప్పుడు మనం ఏదైనా ప్రయాణించాలంటే చార్జెస్ ఉంటాయి కదా సార్, వాటికి కానీ ఫుడ్కి కానీ బెడ్ కానీ రూమ్ కానీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
ఈ తిరగడానికి. వెరీ గుడ్ అయ్యా. ఎక్కడెక్కడో చూసినా అరకు నుంచి రావడం మాత్రం గ్రేట్. ఏంటంటే చూపించు ఒక్కసారి.
ఇవి ఇంటికి సంబంధించిన వస్తుంది sir, kitchen items sir.
Kitchen items.
అవును సార్.
నువ్వు ఎంతవరకు చదివావు?
నేనైతే ఇంటర్ దాకా చదివాను సార్.
ఇంటర్ దాకా చదివావు?
అవును సార్.
మరి గవర్నమెంట్ ఉద్యోగాలు ఏం రాలేదు నీకు?
గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే ఇంటర్ రాసి రాసి ఫెయిల్ అయ్యి ఇక్కడ వచ్చాను సార్.
అయ్యో, మీ నాన్నగారు ఏం చేస్తారు?
Farmer sir.
Farmer. మీకు భూమి ఉందా సొంతగా?
భూమి ఉంది సార్.
భూమి ఉంది. నువ్వు కూడా వెళ్తుంటావా అక్కడ మీ ఊర్లో ఉన్నప్పుడు పొలానికి?
వెళ్తాను సార్.
మీకేమైనా ప్రమాదాలు జరుగుతుంటే కొండల మీద పడిపోవడాలు అవి?
నాకైతే చేయిలో 5 సార్లు ఇరిగాయి సార్.
చెయ్యి 5 సార్లు ఇరిగిందా?
అవును సార్. ఒక చెయ్యి కాదు, రెండు చేతులు కలిపి.
రెండు చేతులు ఇరిగిపోయా? ఏంటి పొలం పనికి వెళ్ళినప్పుడే?
అంటే పొలం పనులకి వెళ్ళినప్పుడు కానీ ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ అలాగా.
ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు పోనీ వదిలే, ఎక్కడైనా పొలం పనులకి వెళ్ళినప్పుడు ఎందుకు తగిలేదు దెబ్బలు?
అంటే ఒక జామ చెట్టుకి ఎక్కుతున్నాను సార్. జామ చెట్టుకి ఎక్కుతున్నప్పుడు జారి పడ్డాను అనమాట.
ఒకసారి జామ చెట్టు కాయలు తెంపడానికా?
ఇంకోసారి పొలం పనులకి వెళ్ళినప్పుడు గొప్పు నుంచి కింద పడ్డాను. అంటే తెలుసు కదా పర్వతాలు ఉంటాయి పొలాలు ఉంటాయి, అక్కడి నుంచి కొంచెం కింద పడ్డాను.
ఓకే. మీరు ఏంటంటే పండిస్తుంటారు మీ పొలాల్లో?
పొలాలంటే ఎక్కువ అయితే ధాన్యం సార్.
ధాన్యమే?
ఇంకా వరి సార్. ఇంకా
ధాన్యం అన్న వరి అన్న ఒకటే కదా, ఇంకేమైనా ఉన్నాయా?
ధాన్యము వేరే సార్, వరి అంటే ఉంటాయి కదా సార్ చిన్న గింజలు లాంటివి.
వరి అంటే చోళ్ళు, చోళ్ళు.
సోళ్ళు సార్. సార్
వెరీ చోళ్ళు, వెరీ గుడ్.
ధాన్యం వరి ఒకటే కానీ సోళ్ళు సార్.
ధాన్యం పండిస్తారు, చోళ్ళు పండిస్తారు.
అవును సార్.
మరి మీకు మామిడి తోటలు, చూడు, మామిడి చెట్లు, పనస చెట్లు ఉంటాయి కదా, అవి మీలో ఎవరైనా తెంపేసుకోవచ్చా, లేకపోతే ఇవి వీళ్ళవి, ఇవి వీళ్ళవి అని ఉంటాయా?
అవి ఉన్నాయి.
మాకు అలాగే అడవుల్లో కనిపిస్తుంటాయి మాకు.
అర్థం కాలేదు సార్.
ఇప్పుడు మీ అరకులోనే ఎక్కడ చూసినా పనస చెట్లు, మామిడి చెట్లు ఉంటాయి కదా, అవి అందరికీ సంబంధించినవా, లేకపోతే ఈ బిట్ వీళ్ళది, ఈ బిట్ వీళ్ళది అని ఉంటుందా అక్కడ?
అంటే మామూలుగా అయితే ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు మామూలుగా అయితే కొన్ని సొంతంగా నాటినవైతే వీళ్ళకి సంబంధించి ఉంటాయి సార్. కొన్ని అవే మొలకలు వస్తాయి సార్. అవి అందరికి సంబంధించినవి.
అందరు తెంపుకోవచ్చు మీరు. మరి అక్కడ గొడవలు అయిపోతాయి ఉంటాయి, అలా ఒకరిది ఒకరు తెంపేసుకున్నారు?
అలాంటి ఏమి ఉండదు.
ఏ గొడవ ఉండదు?
లేదు సార్.
ఇప్పుడు నువ్వు అరకులో ఉంటే హాయిగా ఆడుకుంటావు, పాడుకుంటావు కదా సరదాగా. ఫ్రెండ్స్ ఉంటారు ఎక్కువ మంది నీకు.
అంతే సార్.
ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో అందరూ అరకు వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్తే హాయిగా ఉంటుందని రోజుకి హోటల్కి 3000, 5000 ఇచ్చేసుకొని ఉంటున్నారు. నువ్వు మరి అక్కడ ఎక్కువ ఉండబుద్ధి అయ్యేదా సొంత ఊరని, లేకపోతే జీవనోపాధి గురించి అని తిరుగుతున్నావా?
ఏంటి అంటే ఇక్కడ ఎందుకు వచ్చానంటే సార్, ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ ఉండి మనం ఏం చేయలేం కదా సార్. ఆహా. ఏదైనా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే బెస్ట్ ఉద్దేశంతో ఈ ప్లాట్ఫామ్లో వచ్చానండి.
ఇప్పుడు ఎంతకాలం నుంచి చేస్తున్నావు ఇది నువ్వు?
ఇప్పుడైతే ప్రజెంట్ 5 మంత్స్ అయింది సార్.
5 మంత్స్. నెలకి ఎంత?
నెలకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు 15, అదే సారీ సార్, 12,000 వస్తుంది సార్. స్టార్టింగ్లో అయితే 10,000 ఉంటుంది సార్.
ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ఎంత వస్తున్నది అయితే నువ్వు?
12,000 సార్.
12,000. నువ్వు నాకు చెప్పగలిస్తే చెప్పు, ఆ డబ్బులన్నీ నువ్వు ఏటి చేస్తున్నావు, వచ్చిన డబ్బులన్నీ నేను?
ఇచ్చిన డబ్బులు ఇంటికి పంపించడం కానీ నాకు అవసరం.
నీకు పెళ్ళి అవ్వలేదు కదా, ఇంకా చిన్నపిల్లాడివే.
అండ్ ఇంటికి పంపించడం కానీ, బట్టలు తీసుకోవడం కానీ అలా చేస్తాను.
బట్టలు కొనుక్కోవడం కానీ అయితే. మరి ఇంతకుముందు ఇది చేయకముందు విజయనగరం ఎప్పుడైనా వచ్చేవాడివా?
లేదు సార్.
ఇక్కడేం చదవలేదు విజయనగరంలో?
ఎప్పుడు రాలేదు సార్.
మరి అరకులో సినిమా షూటింగ్లు అవుతుంటే చూసావా ఎప్పుడైనా?
లేదు సార్.
చూడలేదా?
లేదు సార్.
షూటింగ్లు అవుతుంటాయి కదా, పోనీ అవుతుంటాయా?
అంటే అరకు అంటే మరి అరకు ప్రాంతం కాదు సార్. అదే అరకు ఊరు కాదు సార్, అరకు ఏరియాలో ఉంది సార్ మా ఊరు.
ఆహా, అరకుకి అక్కడ మీ ఊరు వేరేగా ఉందా?
మా ఊరికి నిజం చెప్పాలంటే మా ఊరికి రోడ్ కూడా లేదు సార్.
రోడ్డు కూడా లేదా?
లేదు సార్.
అయ్యయ్యో.
6 కిలోమీటర్ల దాకా నడుచుకుని వెళ్ళాలి.
అంటే గోతులు, కొండలు.
మూడు పర్వతాలు ఎక్కాలి సార్.
మూడు పర్వతాలు ఎక్కాలా? ఇంకా అలాంటి ఊర్లు ఉన్నాయా రోడ్లు లేనివి?
ఉన్నాయి సార్.
అబ్బా, అది మీ ఊరికి బళ్ళు కూడా వెళ్ళవు?
వెళ్ళవు సార్, ఒక్క బండి కూడా రాదు సార్.
మరి ఎవరికైనా అర్జెంట్ ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తారు?
మోసుకొని తీసుకెళ్తాం సార్.
మోసుకొని ఏ ఊరికి తీసుకెళ్తారు హాస్పిటల్కి అక్కడి నుంచి?
మాది మల్లిపాడు అనుకో, పక్క అయితే లుంగపత్తి అని హాస్పిటల్ ఉంది సార్, పంచాయతీ. అదే పిహెచ్సి. అక్కడ తీసుకెళ్తామండి. 6 కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళాలి సార్, మోసుకొని.
6 కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళాలా? ఓకే, బాగుందమ్మా. తర్వాత నిన్ను నేను ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మనం గిరిజనులు చాలా అమాయకులు, కష్టపడతారు.
అవును సార్.
ఈ అమాయకత్వం ఏమవుతున్నదంటే, పాపం వీళ్ళు చాలామంది కుర్రోళ్ళు గంజాయి కేసుల్లో దొరికిపోతున్నారు.
అవును సార్.
అవును కదా, నిజమేనా? నీకు తెలుసు కదా. ఎందుకంటే మా కోర్టులో చూస్తుంటే అరకు, పాడేరు అటు సైడ్ కుర్రోళ్ళు ఎక్కువ మంది గంజాయి కేసుల్లో ఉంటున్నారు నేరస్తులుగా.
కానీ వాళ్ళు నిజంగా చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. కానీ గంజాయి కేసుల్లో, గంజాయి వ్యాపారంలో దూరితే చిన్న పని చేస్తే లక్షలు వేలు వచ్చేస్తాయి, అంతే కదా. కానీ నువ్వు ఎంత కష్టపడుతున్నావు అంటే నిన్ను నిజంగా అభినందించాలి. ఈ వీడియో అరకులోని పాడేరు మీ గిరిజన ఏరియా కుర్రాళ్ళందరూ చూడాలి. ఎందుకంటే వాళ్ళు నేరం చేశారని కాదు, పాపం కొంతమంది అమాయకంగా లేకపోతే ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎప్పుడు లొంగిపోకూడదు. మరి నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదా, ముందు లొంగిపోలేదు కదా, నువ్వు ఎంత కష్టపడుతున్నావు?
అంతే కదా సార్. ఆ! ఉన్నాయి సార్. అంటే కొన్ని అప్పుల పరంగా కావచ్చు, కొన్ని ఇబ్బందుల పరంగా కావచ్చు, కొన్ని ఆర్థిక సమస్యలున్నాయి సార్.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఇది కేవలం ఇలా జీవితాంతం కష్టపడేది కాదు కాబట్టి, కొన్ని దినాలు కష్టపడితే లైఫ్ అంతా సుఖపడతాం అని చేసి ఏమి చెప్పండి సార్?
హ్మ్.
ఖచ్చితంగా చేస్తాం కదా సార్.
అవునవును. అవైతే దొరికిపోతే జైలుకెళ్ళిపోవడమే.
అంతే సార్.
అంతే కదా! తర్వాత మీ నాన్నగారి పేరేంటమ్మా?
రాంబాబు సార్.
రాంబాబు. మీ అమ్మగారు పేరు?
సన్యాసమ్మ సార్.
సన్యాసప్పుడు. మీరు ఎంతమంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు?
ముగ్గురు తమ్ముళ్ళున్నారు. సార్ సార్, ఇద్దరు తమ్ముళ్ళున్నారు సార్.
నీకిద్దరు తమ్ముళ్ళు, ముగ్గురు అన్నదమ్ములేనా మీ నాన్నగారికి?
అంతే సార్. అవును.
ఆడ
మా నాన్నకైతే ముగ్గురు అక్కలున్నారు సార్. ఆళ్ళు ముగ్గురు అక్కలు.
అహా! అక్కలు కాదమ్మా. మీ నాన్నగారికి మొత్తం ముగ్గురు అబ్బాయిలు పిల్లలా?
ఆ! అవును సార్.
మీ ముగ్గురు అబ్బాయిలే?
మేమైతే ముగ్గురున్నాం సార్.
ముగ్గురు.
ఇద్దరు తమ్ముళ్ళు సార్, నేను సార్.
మీ నాన్నగారికి ముగ్గురు పిల్లలు.
ఆ! మా నాన్నగారికే సార్.
మీ నాన్నగారికి ముగ్గురు పిల్లలు. అందులో నువ్వు ఒకడివే.
అవును సార్.
మొత్తం ముగ్గురున్నారు. మీ తమ్ముళ్ళు ఏం చేస్తున్నారు?
అవును సార్. తమ్ముడైతే స్టడీ చేస్తున్నారండి.
ఏం చేస్తున్నారు?
Study sir.
చదువుతున్నారు. ఏం చదువుతున్నారు?
ఇంకొకడు సెవెంత్, ఇంకొకడు ఫోర్త్, థర్డ్ సార్.
చిన్నపిల్లలా?
అవును సార్.
అంత చిన్నపిల్లలు మీ తమ్ముళ్ళు.
అవును సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఏంటి తెచ్చి చూపించి ఏదో ఒకటి కొంటాను. ఆ కొన్నిటికి మాత్రం వీడియోలో చూపించను. ఏంటంటే చూపించి ఇవన్నీ ఇంట్లోకి పనికొచ్చినవేనా?
అవును సార్. ఇంటికి ఉపయోగపడే వస్తువులు సార్.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఇది మజ్జిగ కలుపుకునేదండి.
అబ్బో! మజ్జిగ కలుపుతారా? Very good.
అవును సార్. మజ్జిగ గాని, పెరుగు గాని, లస్సీ గాని, బాదం గాని, గుడ్లాం చేసుకునే ముందు గాని, ఉడికించిన పప్పు గాని, తర్వాత ఉడికించిన ఆకులతోటి ఉంటాయి కదా సార్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కేక్స్ గాని, ఐస్ క్రీమ్స్ గాని, లూజు పిండి గాని అలా ప్రతి
అవేంటున్నాయి ఇంకా చూపించు. బావుంది. ఇదెంతమ్మా ఇది?
ఇది యాక్చువల్‌గా అయితే 232 సార్. కానీ కానీ కంపెనీ డిస్కౌంట్ తగ్గించి కేవలం 130 రూపాయలకి వస్తుంది సార్.
రూ. 232. ఎంతకి?
130 రూపాయలు సార్.
రూ. 130కే.
అవును సార్.
బావుంది ఈ కంపెనీ ఏదోని. ఇంకా చూపించి ఏటేటి ఉన్నాయి?
ఇంకా సార్
సరదాకి.
మీకైతే ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది సార్.
ఏంటిది?
ఇదేంటంటే కార్పెట్ బ్రష్ సార్.
ఆ!
యాక్చువల్‌గా అయితే ఇది అదే 250 సార్. కానీ కంపెనీ డిస్కౌంట్ తగ్గించి కేవలం 150కి వస్తుంది సార్.
హ్మ్. నోటి ఏంటది?
ఇది carpet brush sir. High grade hygienic 9 brushes.
అవును. ఏంటి దేని నాకు అర్థం అవ్వట్లేదు. నువ్వు ఏ కార్పెట్?
చెప్తాను సార్. ఒకసారి వెయిట్ చేయండి సార్.
ఆ! హ్మ్.
ఇది హై గ్రేడ్ హైజానిక్ 9 బ్రషెస్ అని వస్తాయి సార్. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే ఇప్పుడు కార్ల అద్దాలు కావచ్చు, ఇంకా ఆ!
ఓహ్! తుడుచుకోవడానికా?
డస్ట్ క్లీన్ చేసుకోవడానికి సార్.
Very good. Very good.
కార్ల అద్దాలు కావచ్చు, డోర్లు కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా సార్ ఇవి కిటికీలు కావచ్చు, మీ డైర్లు అటు ఇప్పుడు ఉన్నాయి కదా సార్ ప్రెజెంట్ అవి కావచ్చు, ఇంకా చైర్స్ కావచ్చు, ఇంకా ఫ్యాన్స్ కావచ్చు, ఇలాంటి కబోర్డ్స్ కావచ్చు, మొత్తం ఆల్ టోటల్ క్లీన్ చేసుకోవచ్చండి దీంతోని.
హ్మ్. బావుందమ్మా. హ్మ్.
చాలా అంటే చాలా బావుంటది సార్.
బావుంది.
ఇది నచ్చి ఉత్తల వీధిలో కూడా చాలా మంది తీసుకున్నారండి.
అయితే నువ్వు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుగుతావు. మధ్యాహ్నం ఎక్కడ భోంచేస్తావు?
హోటల్‌లో గాని లేదంటే బాక్స్ అయినా తీసుకొస్తామండి.
బాగా తెచ్చుకుంటావా?
ఆ!
ఓకే. ఓకే. ఇంకేంటి గవర్నమెంట్ గురించి చెప్పు. ఎవరిని విమర్శించకు, ఏ పార్టీని. కానీ ఇప్పుడు మన సీఎం ఎవరు?
మన సీఎం అయితే ప్రెజెంట్ అయితే చంద్రబాబు నాయుడు సార్.
ముందు సీఎం?
జగన్మోహన్ రెడ్డి అండి.
ఇప్పుడు మన ప్రధానమంత్రి ఎవరు?
నరేంద్ర మోదీ సార్.
అంతకుముందు?
అంతకుముందు కూడా నరేంద్ర మోదీ సార్.
అతనికి ముందు నరేంద్ర మోడీకి ముందు?
దానికన్నా ముందైతే నాకు తెలిసి ఎవరు, ఇందిరాగాంధీ ఎవరన్నారు సంథింగ్ గుర్తులేదు. ఇందిరాగాంధీ కదా సార్?
ఏమో నాకు నేను చెప్పకూడదు, సరదాగా అడుగుతున్నాను. ఇవన్నీ చిన్నపిల్లలు వేసిన ప్రశ్నలు, నీకు తెలియదని కాదు కానీ ఓకే, నరేంద్ర మోడీ గారు ముందు ఎవరు చేశారో నీకు తెలియదు. పోనీ మన రాష్ట్రపతి ఎవరు?
తెలీదు. రాష్ట్రపతి అయితే ద్రౌపది ముర్ము సార్.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు, ఎక్సలెంట్. మరి నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇప్పుడు మీకు రిజర్వేషన్లు ఉన్నాయి కదా, తక్కువ వయసులో పరీక్షలు రాసుకోవచ్చు, 10 పాస్ అయిన పరీక్షలు రాసుకోవచ్చు కదా.
అవును. అంటే పరీక్షలు రాసుకోవచ్చు అన్నారు కదా సార్.
ఆ, ఆ, ఆ.
కరెక్టే పాయింట్ సార్. మీరు చెప్పింది కరెక్టే సార్. కానీ క్వాలిఫికేషన్ హైలో ఉండాలి కదా సార్.
అదేమో 10 పాస్ అయిన వాళ్ళకి ఉండవా మీకు పరీక్షలకి?
లేదు సార్.
ఆ,
10th pass అయిన వాళ్ళకి ఉన్నాయి. అదైతే కానిస్టేబుల్ గాని పోలీస్‌లో వెళ్ళొచ్చు.
ఆ,
కానీ నాకు పోలీస్‌లో వెళ్తే నేను సెలెక్ట్ అవ్వను సార్. ఎందుకు కన్ఫర్మ్‌గా చెప్పగలను అంటే నాకు అంటే బాడీ అనేది కరెక్ట్‌గా లేదన్నమాట.
ఆ. ఓహో, బాడీ అంటే వాళ్ళు అప్పుడు యాక్సిడెంట్లు అయ్యే ఫిట్గా లేవు, అందు గురించి.
అంటే ఫిట్‌గా లేనన్నమాట. హ్మ్.
టీచర్కి వెళ్ళడానికి లేదా?
టీచింగ్ అయితే నాకు తెలీదు సార్ అది. నాకు తెలిసి ఆ టీచింగ్ ఎళ్ళాలన్నా డైట్ గాని, బీఈడీ గాని చేసి ఉండాలేమో అనిపిస్తుంది.
ఉమ్. మీ ఇంటికి పథకాలు ఏమైనా వస్తుంటాయా? ఎస్టీస్కి వేరేగా గవర్నమెంట్ డబ్బులు ఏమైనా ఇస్తుంటుందా?
ఆ! మా ఇంటికైతే అమ్మో! అదే ఇప్పుడైతే ప్రెజెంట్ తల్లికి వందనం వచ్చింది సార్.
తల్లికి వందనం అంటే ఎవరు? మీ చెల్లి, మీ పిల్లలకి, తమ్ముళ్ళకా?
మా తమ్ముళ్ళిద్దరికీ సార్.
ఇద్దరికి వచ్చిందా?
ఆ! ఇద్దరికి.
ఎంతెంత వచ్చింది?
26,000.
26,000. Very good. ఆ డబ్బులు ఏం చేశారు?
ఆ డబ్బులు ఏం చేశానో నాకు తెలుసు సార్.
నీకు తెలియదు, మీ నాన్నగారికి ఇచ్చావు.
అంతే సార్.
అయితే ఇప్పుడు నువ్వు సంపాదిస్తున్న దాంట్లో కూడా మీ ఇంటికి ఇచ్చేస్తుంటావు.
అంతే సార్.
వెరీ గుడ్ బాబు, చాలా బాగుంది. ఇంకా ఎక్కువ, చాలా ఎక్కువసేపు మాట్లాడేసాం ఇప్పటికైనా. అయితే నాకు నచ్చిన విషయం ఏంటంటే కష్టపడుతున్నావు. అది ఈ కష్టపడడం అన్నది చాలా మంచి విషయం అది. అంచేత నిన్ను మేము ఇప్పుడు ఏదో ఒకటి తీసుకుంటాం తప్పకుండాను. మరి ఇంకేమైనా ప్రభుత్వానికి ఏమైనా చెప్తావా? అంటే మీ ఏరియా డెవలప్మెంట్కి కానీ మీకు ఏంటంటే కావాలి చెప్పు.
నిజం చెప్పాలంటే చెప్తాను సార్. ప్రెజెంట్ అయితే మేమైతే మా ఊరు అదే మా ఊరు సమస్య గురించి చెప్తాను సార్.
చెప్పు.
మా ఊరు నుంచి దాదాపు 5, 6 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం.
ఉమ్,
రోడ్డు గురించి కావచ్చు, కొన్ని డెవలప్‌మెంట్ గురించి కావచ్చు, వాటర్ గురించి కావచ్చు.
ఉమ్.
కానీ చిన్న అంటే గవర్నమెంట్ అనేది అస్సలు పట్టించుకోవటమే లేదు సార్.
పూర్వం నుంచి ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదా?
అంటే 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు అవుతుంది జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు. దానికి ముందు చంద్రబాబు ప్రభుత్వం ఉంది. అది పట్టించుకోలేదు. ప్రెజెంట్ చంద్రబాబు ఉన్న ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు సార్.
అయ్యయ్యో, అంటే వాళ్ళ దృష్టికి వెళ్ళాలి.
అస్సలు పట్టించుకోవటమే లేదు సార్.
మరి మీ ఎమ్మెల్యే గారు ఎవరు? మీ ఎమ్మెల్యే గారి పేరు ఏం పేరు?
ప్రెజెంట్ అయితే ఇప్పుడు మత్స్యలింగం అని.
మత్స్యలింగం.
వైఎస్ఆర్ పార్టీ.
అతనే ఎమ్మెల్యేవా మీకు?
ఆ! ముందైతే శెట్టి పాల్గొన ఉండారు సార్. అది ఆయన కూడా వైఎస్ఆర్ పార్టీ.
ఆహా.
హ్మ్.
ఇప్పుడు మీ తెలుగుదేశం ఎమ్మెల్యే ఏంటి ఇప్పుడు మీకు?
ఆ! లేదు సార్. వైఎస్ఆరే సార్ ఇప్పుడు ప్రెజెంట్.
వైఎస్ఆర్ పార్టీ ఇప్పటికైనా.
అవును సార్.
ఎంపీ గారు? ఎంపీ
ఎంపీ ఎవరంటే టీడీపీ నుంచి, బీజేపీ నుంచి ఉన్నారు సార్.
బీజేపీ నుంచి. ఓకే.
గుర్తులేదు.
నువ్వేం రాజకీయాల్లో లేవా ఎప్పుడన్నా?
సార్?
నువ్వు పాలిటిక్స్లో ఎప్పుడు దిగలేదా? రాజకీయాల్లో నువ్వు ఎప్పుడు దిగలేదా?
నేనైతే వెళ్ళలేదు సార్, కానీ కాలేజ్లో ఉన్నప్పుడు అదే స్టూడెంట్స్ ప్రొటెక్ట్ చేస్తారు కదా సార్, అలాంటి
అప్పుడు వెళ్ళేవాడు స్టూడెంట్గా ఉన్నప్పుడు.
2 మంత్స్, అదే 2 ఇయర్స్ చేశాను సార్.
చేసి, ఆహా, యూనియన్ లీడర్గా.
అంటే లీడర్గా చేశాను.
Very good, very good. చాలా బాగుంది. మళ్ళీ ఇలాగ వస్తుండు అప్పుడప్పుడు. ఏంటి మరి మీ ఊరికి రోడ్డు లేదు, 6 కిలోమీటర్లు.
అవును సార్.
అన్ని కొండలు కోనలే. ఆ కొండలు మూడు దాటుకొని రావాలి హాస్పిటల్కి వెళ్ళాలంటే.
అంతే సార్.
మీ ఊర్లో ఎక్కువ ఈ తాగుడు ఆ అలవాట్లు ఉన్నాయి చాలా మందికి?
లేదు సార్.
తక్కువే. వెరీ
గుడ్. అంటే మా ఊర్లో అయితే మాక్సిమం లేరు సార్.
అబ్బా, గ్రేట్ అయ్యా.
అవును సార్.
ట్రైబల్ ఏరియాలో అలాగుందంటే చాలా గ్రేటే. మరి గంజాయి పండించడం అవేమైనా ఉన్నాయి మీ చుట్టుపక్కల ఏమైనా? అంటే నీకు తెలుసు.
మా ఊరైతే అస్సలు లేదు సార్, మా చుట్టుపక్కల కూడా లేదు సార్.
వెరీ గుడ్. చాలా ఊరు. మీ ఊరు
మా ఊరని కాదు, మా పక్క ఊర్లు మాక్సిమం మా పక్క ఊర్లో ఎక్కడ కూడా
ఎక్కడ లేదు. మీ ఊరు పేరు, మీ పక్క ఊర్ల పేరు, మీ మండలం పేరు అర్థమైనట్టు చెప్పాలి నాకు. మీ ఊరు పేరు ఏంటి?
మా ఊరు మల్లిపాడు సార్.
మల్లిపాడు. మండలం?
పంచాయతీ అయితే లుంగపర్తి సార్, మండలం అనంతగిరి సార్.
అనంతగిరి మండలం.
జిల్లా అల్లూరి సీతారామరాజు.
అల్లూరి సీతారాం. మీ పక్క పక్క ఉన్న ఊర్ల పేర్లు చెప్పుకున్నా.
దిగువపట్టి, వైపట్టి సార్. దిగువపట్టి ఒక ఊరు సార్, వైపట్టి, ఎగువపట్టి ఒక ఊరు సార్, ఎగువపాడు ఒక ఊరు సార్. తర్వాత ఏంటి, మెట్టువలస సార్, ఎర్రమెట్టు సార్, నేలపాలెము, అలా ఉన్నాయి సార్.
పోన్లే, మీకు ఆ రైల్వే స్టేషన్ దగ్గర మీకు?
రైల్వే స్టేషన్ చాలా దూరం సార్.
చాలా దూరమా?
సార్, అసలు రైల్వే స్టేషన్ వెళ్ళాలంటే అరకు వెళ్ళాల్సిందే సార్.
అరకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మీకు?
ఎస్కోట రావాలి సార్.
ఓ, అరకు ఎన్ని కిలోమీటర్లు మీకు?
అరకు దాదాపు 60 ఉంటుంది సార్.
ఓరు బాబోయ్, చాలా దూరం. ఓకే, నీ పేరు మోజేషా? ఏంటన్నా? మోరిష్?
Amos sir.
Amos, Amos, very good, చాలా గ్రేట్. అలాగే మన ఈ వీడియో సీఎం చంద్రబాబు నాయుడు గారికి వెళ్తుందని ఆశిస్తున్నాను. వెళ్ళాలి, మీ ఊరు డెవలప్ అవ్వాలి. ఈ వీడియో ద్వారా డెవలప్ అయ్యి మీ ప్రభుత్వం దృష్టికి, ఇప్పుడు మీ సమస్యలు కూడా జగన్ గారి ప్రభుత్వం అయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా అవి మీ లోకల్ వాళ్ళు చేయాలి.
అంతే సార్.
వాళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళు ఎప్పుడు కూడా పథకాలు ఎవరికో ఎవరు డెవలప్ చేద్దామని చూస్తారు. కానీ మీ ఊరు, మీ చుట్టుపక్కల వాళ్ళు కొంచెం గట్టిగా నీలాంటి వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మంచిగా చెప్తే గ్యారంటీగా డెవలప్ అవుతాయి. ఇప్పుడు డెవలప్ అవుతున్నాయి చాలా ఊర్లు. కానీ మరి బాగా మంచి విషయాలు చెప్పావు. అయితే నువ్వు రోజుకి ఎంత సంపాదిస్తావు? శాలరీయా నీకు?
Salary sir.
ఇందులో మరి నీకు కమిషన్ ఎటు ఉండదు?
కమిషన్ ఏం లేదు సార్.
ఓకేనమ్మా, thank you అమ్మా. బాయ్.